నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి ప్రాముఖ్యతను మరియు దిశగా ప్రయత్నిస్తూ మన ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు.
పర్యావరణాన్ని రక్షించండి, చెట్లను నాటండి, భవిష్యత్తును కాపాడండి. చెట్లే ప్రాణాధారం, వాటిని రక్షించడం మన బాధ్యత. ఒక చెట్టును నాటడం అంటే ఒక జీవితాన్ని నాటడం. చెట్లను రక్షించండి, జీవరాశిని కాపాడండి. చెట్లు మనకు నీరును, గాలిని ఇస్తాయి. వాటిని రక్షించడం మన విధి. చెట్లను నరకడం మానుకోండి, ప్రకృతిని కాపాడుకోండి. అడవులను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్రతి చెట్టు ఒక వరం, దాన్ని కాపాడుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Prasuna, PD ICDS special officer for Pedanandipadu మండలము. ఈరోజు మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రాల భాగంగా ప్రతి నెల మూడవ శనివారం రోజు కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ నెల థీమ్ ఏంటంటే గ్రీన్ ఆంధ్ర. సో దాంట్లో భాగంగా కొన్ని మొక్కలు నాటడం జరిగింది మన పంచాయతీ ఆఫీస్ కార్యాలయంలో. తర్వాత స్కూల్ పిల్లలు మొత్తం మన స్టాఫ్ అందరి సహకారంతో ర్యాలీ ఒకటి, మానవహారం ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని ఇలా ఈ యాక్టివిటీస్ని ముందరకు తీసుకెళ్ళి మన గోల్ని సాధించే దిశగా మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తాం.